Hi friends, this is Nirmala Pavan. Welcome back to Bharathi Vlogs 11. ఈరోజు అయితే మీకు ఒకటి చూపించబోతున్నాను. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అది పండిస్తానని. సో నేనైతే అది పండించాను. ఇప్పుడు అది హార్వెస్ట్కి అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. అదేంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఈ ప్రీవియస్ వీడియోలో వాటిని చూపిస్తూనే వచ్చాను. బట్ ఫస్ట్ టైం నేను నా గార్డెన్లో ట్రై చేశాను, నాకు తెలియదు. మీకు ఇంతకుముందు కూడా చెప్పాను ఫ్రెండ్స్, నేనైతే నాకు రైతు బిడ్డని కాదు, నాకు అసలు అది చెట్లు పెంచడం దాని గురించి అవగాహన లేదు. ఇంట్రెస్ట్ తోటి నేను మొక్కలు అనేది పెంచుకుంటున్నాను. ఒక్కొక్కటి అలా ట్రై చేసి కొంతమంది సీనియర్స్ తోటి అడ్వైస్ తీసుకొని నేనైతే గార్డెన్ మాత్రం ఇంతవరకు మొత్తం డెవలప్ చేసుకున్నాను ఫ్రెండ్స్. మీ ఆదరాభిమానులతోటి యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసి ముందు ముందుకు తీసుకొస్తున్నారు. మీరు కూడా ఇంకా తీసుకురావాలని కూడా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అభిమానాలతోటి నేనైతే 6K సబ్స్క్రైబర్స్ని దాటబోతున్నాను త్వరలోనే. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇంకొక విషయం ఫ్రెండ్స్, నేను కొన్ని మొక్కల్ని వేయకుండా ర్యాండమ్గా వచ్చి కూడా మంచి ఈల్డ్ ఇస్తున్నాయి. నిజంగా ప్రకృతి ప్రసాదించిన వరం అని ఎవరికైనా సరే. సో మనం అది పండించినప్పుడు దాని కష్టం ఉంటుంది, దాని విలువ అది పండించినప్పుడు కష్టం ఉంటుంది. కానీ అది హార్వెస్ట్ చేసినప్పుడు ఆ కష్టాన్ని కూడా మర్చిపోతాం, ఎందుకంటే అంత హ్యాపీనెస్ అనిపిస్తుంది. అంతేనే కదా? మీరు చెప్పండి ఫ్రెండ్స్, కమెంట్లో చెప్పండి మీకు ఎలా ఉందో. మీరు కూడా గార్డెనింగ్ చేసే వాళ్ళైతే మీకు కూడా అనుభవం ఉంటుంది కదా ఫ్రెండ్స్, చెప్పండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు హార్వెస్ట్ చేయబోయేది ఏందో కూడా మీకు చూపిస్తాను. ఆల్రెడీ తమ్ములో పెడతాను, బట్ మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. సో చాలా హ్యాపీగా ఉంది. అదేంటో ఇప్పుడు చూపిస్తాను, మీరు చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను చెరుకు పండించే విధానంలో నాకు ఒక థ్రిల్లింగ్ విషయం అయితే జరిగింది ఫ్రెండ్స్. నన్ను అభిమానించే ఆదరించే వాళ్ళు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తే పక్కా మీరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ థ్రిల్లింగ్ని. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీలో కూడా ఎవరికైనా ఇలా థ్రిల్లింగ్ విషయం జరిగితే నాకు కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. ప్లీజ్ మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేయడం వలన నేను పెట్టే నోటిఫికేషన్స్ మీకు ఎప్పటికప్పుడు అందుతూ ఉంటాయి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో కూడా మీకు కమెంట్లో చెప్పండి. మీకు ఒకవేళ నెగిటివ్గా అనిపించినా సరే పాజిటివ్గా అనిపించినా కమెంట్లో చెప్పండి. నెక్స్ట్ ఫర్దర్ మళ్ళీ ఇంకా మంచిగా తీయడానికి ట్రై చేస్తా ఒకవేళ మీకు నెగిటివ్గా అనిపిస్తే. సో మీరంతా మన ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి నేను ఇలా అడుగుతున్నాను ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను అన్నది ఇదే అండి, చెరుకు హార్వెస్ట్కి అయితే రెడీ అయింది. నేను ఫస్ట్ టైం అండి జస్ట్ ట్రై చేశాను. కానీ నాకు తెలిసిన వరకు ఇది ఏంటంటే విడితే ఎక్కువ ఉన్న కంటైనర్లో పెట్టాలని అనడం మాత్రం తెలుసు, విన్నాను. మా గార్డెన్ గ్రూప్స్ ఉంటాయి కదా, సీనియర్స్ చెప్పారు. బట్ నేను ఏం చేశానంటే ఫస్ట్ ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇందులో పెట్టాను. జస్ట్ ఇందులో పెట్టి తర్వాత నేను ఏం చేయాలో రీపాట్ చేద్దాం అనుకున్నాను, బట్ అట్లనే వదిలేశాను. అయినా కూడా మంచిగా వచ్చింది. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి చెరుకు అయితే రెడీ అయింది. ఇప్పుడు దీన్ని నేను హార్వెస్ట్ చేయబోతున్నాను. హార్వెస్ట్ చేసే ముందు దీన్ని నేను హార్వెస్ట్ చేయడానికి దీనికి ఏమేమి ఇచ్చాను, ఇలా అయిందో కూడా నేను మీకు ఇట్లా గ్రోత్ కావడానికి ఏం పాటించానో కూడా మీకు టిప్స్ చెప్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాను నేను. హార్వెస్ట్ చేసినాక చెప్తాను చూడండి ఎట్లా పెట్టాను ఏందని దీని గురించి చెప్తాను. చూడండి, ఇది హార్వెస్ట్కు రెడీ అయింది. ఇదిగోండి ముదురు వచ్చేసింది కదా, దీన్ని హార్వెస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకొకటి ఉంది, ఇంకోటి కూడా చేస్తాను. వీడియో తీద్దాము, హార్వెస్ట్ వీడియో ఇది ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఇంకా రెడీ కాలేదని వెయిట్ చేసిన చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇది కూడా రెడీ అయింది చూడండి. ఇక్కడ పిలకలు వస్తున్నాయి, మళ్ళీ మనం ఇది తీసి మళ్ళీ పెట్టుకుంటే నాటుకుంటూ వచ్చేస్తాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగోండి. ఇప్పుడు ఇది మనము ఈ హార్వెస్ట్ చేసినాక కూడా ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతాయి. చూపించమ్మా ఇక్కడ చూపి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇప్పుడు హార్వెస్ట్ చేసినాం కదా చూడండి, మళ్ళీ ఇక్కడ వదిలేసా, ఇక్కడ నుంచి మళ్ళీ చెరుకు అనేది ఫామ్ అవుతుందని విన్నాను. చూద్దాం, ట్రై చేస్తా, మళ్ళీ మీకు అప్డేట్ కూడా వీడియో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. ఇంకా చూడండి, ఇవి సన్నగా ఉన్నాయి చూడండి. చూడండి, ఇవి ఇంకా ఫామ్ కాలేదు. ఇదిగోండి ఇంకా ఉన్నాయి 3, ఇది ఒకటి 4 ఉన్నాయి. ఇగో ఇది కూడా ఫ్రెండ్స్, ఇది మనము అంటే ఈ పాట్లో బలాన్ని బట్టి సైజ్ అనేది ఇంకా ఫామ్ కాలేదు ఫ్రెండ్స్. ఇది హార్వెస్ట్కి తర్వాత రెడీ అయినప్పుడు చూపిస్తా. ఇదిగోండి ఇక్కడ ఇది ఇంకోటి ఉంది కదా, ఇది రెడీ అయింది, ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. గట్టిగా ఉంది ఫ్రెండ్స్. ఇది మామూలుగా అయితే ఇవి ఇలా తీసేయాలంట, కానీ నాకు తెలవలేదు. సో ఇప్పుడైతే తీసేస్తున్నాను చూడండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రెడీ అయింది చూడండి చెరుకు.
చూడండి ఫ్రెండ్స్.
సో ఇప్పుడైతే నేను హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా మిగతావి తర్వాత హార్వెస్ట్ చేస్తాను. మేలో అలా నాటాను, ఇప్పుడైతే హార్వెస్ట్ చేశాను ఫ్రెండ్స్. దీన్ని నేను ఎలా చేశానో మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. మీరందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు పక్కా ఈ వీడియోని చూసి. మీరు మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను దీన్ని ఎలా గ్రో చేశానో చెప్తాను. దీనికి వచ్చేసి యూనివర్సల్ సాయిల్ మిక్స్ అండి. యూనివర్సల్ సాయిల్ మిక్స్ వాడాను. అలాగే మనం అన్ని మొక్కలకి ఇచ్చేటట్టు 15 days or 1 monthకి ఒకసారి ఫర్టిలైజర్స్ కానీ మెన్యూస్ కానీ అన్ని ఇచ్చాను. బట్ దీనికి ఏంటంటే ఎక్కువ తడి అనేది మనకు సాయిల్ చూడండి ఇలా చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు నేను హార్వెస్ట్ చేసిన కదా, సాయిల్ అనేది ఇలా పచ్చిగా ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. అందుకని నేను ఇలా చేశాను. ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే 3 అయినాయి కదా మీకు చూపిస్తున్నాను. అలాగే దీనికి పెద్ద మెయింటెనెన్స్ కూడా ఎక్కువ ఏం కాదు ఫ్రెండ్స్. దీనికి వచ్చేసి పెస్ట్లు కూడా ఎక్కువ ఏం రాలేదు, స్ప్రేలు దీనికి ఏం అవసరం లేదు, చాలా ఈజీ. మనం పసుపు అయితే ఎలా పండించుకుంటామో ఈజీగా, సో ఇది కూడా అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నన్ను కమెంట్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. చేసుకోవచ్చు. బట్ టబ్బు అనేది విడుతూ పెడితే మొత్తం ఇంకా స్ప్రెడ్ అవుతాయేమో. ఈసారి ట్రై చేస్తాను ఫ్రెండ్స్ నేను. అయితే ఇది ఎలా పెట్టాలంటే, నేను సమ్మర్లో మా ఇంటి ముందుకి చెరుకు బండి అతను వస్తే నేను ఒకటి గడ అడిగాను, చెరుకు గడ అడిగి పెట్టాను. అయితే 2 వస్తాయేమో అని పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఇదిగోండి ఇక్కడ వస్తున్నాయి చూడండి. అయితే నేను మొత్తం ఏం చేసిన అంటే ఇక్కడ వరకు కట్ చేసి ఇలా పెట్టాను. ఇక్కడ నుంచి మనకు పిలకలు వచ్చినాయి. ఇప్పుడు వీటిని పెట్టుకున్నాం అనుకోండి, మళ్ళీ మనకు చెరుకు గడలు ఫామ్ అవుతాయి. వద్దనుకుంటే తీసేయచ్చు ఫ్రెండ్స్. ఇగో ఇది ఫ్రెండ్స్, December 31, 2023 రోజు ఈ హార్వెస్ట్ అయితే చేశాను ఫ్రెండ్స్. వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కాబట్టి మీ అందరికీ ముందుగా advance happy new year friends. చూడండి ఇట్లా పిలకలు వచ్చినాయి కదా, ఇవి తీసి సపరేట్గా పెట్టినా కూడా మళ్ళీ వస్తాయి వేరే దాంట్లో పెడితే కూడా. కానీ నాకు అవసరం లేదు ఫ్రెండ్స్, అవి అయిపోయినాక మళ్ళీ పెడతాను. బట్ మీకు చెప్తున్నాను, ఇదిగోండి ఇవి ఇప్పుడు మళ్ళీ కనుపులాగా వస్తాయి కదా, ఇవి పెట్టేసి మళ్ళీ చెరుకు అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఇది ఎలా టేస్ట్ ఎలా ఉందో నేను మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. దీన్ని కట్ చేసేసి కొంచెం చూడండి, చూస్తున్నారు కదా మనకు టేస్ట్ ఎలా ఉందో ఇది. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఫ్రెండ్స్ చూడండి, ఒకటి తీసిన చూద్దాం టేస్ట్ ఎలా ఉందో మీకు చూపిస్తా. నేను తిని మీకు చెప్తా. ఇన్ని తీసేసి స్వీట్గా ఉంది ఫ్రెండ్స్, ఇది చాలా స్వీట్గా ఉంది, చాలా స్వీట్గా ఉంది. తిన్నాను, స్వీట్గానే ఉంది. దీన్ని మరి ఏం చేయాలో చూస్తాను నేను, దాని గురించి కూడా నేను చెప్తాను. మేము ఇలానే తింటామా లేకపోతే దీన్ని ఏం చేస్తానో మీకు చూపిస్తా ఫ్రెండ్స్ నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో కూడా. సో ఇది ఫ్రెండ్స్,
చెరుకు గడలు హార్వెస్ట్ చేసిన నెక్స్ట్ డే మా ఇంటి ముందుకైతే చెరుకు రసం తీసే బండి అయితే వచ్చింది ఫ్రెండ్స్. అతన్ని తీయమంటే ఫస్ట్ చేయనన్నాడు. సో అతన్ని రిక్వెస్ట్ చేసి నేనైతే జ్యూస్ అయితే తీయడానికి ప్రయత్నం చేసి తీశాను. సో ఎందుకు వద్దన్నాడంటే ఇదంతా మిషన్ ఖరాబ్ అవుతుందని చెప్తే క్లీన్ చేయమంటే దాన్ని నేను క్లీన్ చేసి ఇచ్చాను. తనైతే జ్యూస్ తీసి ఇచ్చాడు ఫ్రెండ్స్. సో ఎంత వచ్చిందో కూడా చూడండి. అంతేకాకుండా నేను పండించిన ఈ చెరుకు గడ ఫస్ట్ దాని మదర్ ప్లాంట్ నాకు ఈ అబ్బాయి ఇచ్చాడు ఫ్రెండ్స్. ఈ అబ్బాయి ఇస్తే దాన్ని టెర్రస్ గార్డెన్లో పెట్టి మన పండించి మళ్ళీ అతనితోనే నేను జ్యూస్ అనేది తీయించుకున్నాను ఫ్రెండ్స్. నిజంగా ఎంత థ్రిల్లింగ్గా ఉంది కదా, అతని చేతితోటే గడ తీసుకొని పండించి మళ్ళీ అతని చేతితోటే నేను జ్యూస్ అయితే చేయించుకున్నాము. ఈ విషయం అయితే మా ఇంట్లో అందరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫ్రెండ్స్. సో నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. నాకు తెలియదు ఎలా పండించాలో, అయినా కూడా ట్రై చేశాను, సక్సెస్ అయ్యాను. సో నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. మీకు కూడా ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్.
ఈ థ్రిల్లింగ్ విషయం కూడా మా శ్రీవారికి చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫ్రెండ్స్.
తన దగ్గర తీసుకొని సో కోయిన్సిడెన్స్గా చెరుకు విషయం ఏదైనా మీకు ఏమన్నా గార్డెన్ విషయంలో ఏమైనా జరిగితే కమెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. మనం ఇది పండించడం చాలా ఈజీ, కాకుంటే అది ఫామ్ కావడానికి టైం పడుతుంది. సో టైం పట్టినా సరే మనం అది హార్వెస్ట్ చేసేటప్పుడు హ్యాపీనెస్ మాత్రం ఇన్ని రోజులు టైం పట్టింది అని కూడా అనిపించదు, అంత హ్యాపీగా అయితే అనిపిస్తుంది ఫ్రెండ్స్. జ్యూస్ తీసాక లీటర్ బాటిల్ ఇచ్చామండి. సో 3 చెరుకు గడలు కలిస్తే చూడండి ఎంత వచ్చిందో జ్యూస్ అయితే ఇంత వచ్చింది. సో చాలా హ్యాపీగా ఉంది. అతనికి thanks కూడా చెప్పాము. ఫస్ట్ తీయనన్నాడు, అయినా యాక్సెప్ట్ చేసి తీసాడు. అంటే అలా గడ కంటే ఇలా జ్యూస్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉండే ఫ్రెండ్స్ నాకు. సో అందుకనే చూడండి ఫ్రెండ్స్ ఎంత వచ్చిందో.
మన గార్డెన్లో పండించిన చెరుకు గడలతో అయితే రసం తీయించాను, ఇప్పుడు చూపించాను కదా, మీకు తాగి చూపిస్తా, మీకు టేస్ట్ ఎలా ఉందో చెప్తాను ఫ్రెండ్స్. నేను ఈ చెరుకు గడలు కూడా ఆయన ఇప్పుడు అతను ఉన్నాడు కదా, సేమ్ ఆయన దగ్గర తీసుకున్న గడలు నాటిన చూడండి. మన ఆర్గానిక్గా పండించిన చెరుకు గడలతోటి చెరుకు రసం మీకు ఎలా ఉందో తాగి నేను చూపిస్తాను ఫ్రెండ్స్, చెప్తాను ఎలా ఉందో.
సూపర్ ఉంది ఫ్రెండ్స్, నిజంగా ఆర్గానిక్గా చాలా బాగుంది ఇది. ఎంత టేస్ట్ అంటే మస్తు స్వీట్గా ఉంది. అయితే మస్తు ఎంజాయ్ చేస్తున్నా ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో కూడా చెప్పండి ఫ్రెండ్స్. అంటే నేను చెరుకు గడను పండించి అతని దగ్గరనే తీసుకున్నా, గడ తీసుకొని పండించి అతని దగ్గరనే మళ్ళీ రసం తీపిచ్చిన. ఇప్పుడు ఇంకా కొంచెం గ్లాస్ తీసి ఇప్పుడు మళ్ళీ ఇందులో పోసుకున్నా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఎంత ఉంది మా ఫ్యామిలీ సరిపోయేంత. సో హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి friends. Thank you for watching my video. మరో మంచి వీడియోలో కలుద్దాం. Tata, bye bye, take care, happy gardening. Survey జన సుఖినో భవంతు.
మళ్ళొక్కసారి మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.